హలో అండి, నమస్తే అందరికీ. రాబోయే తెలుగు చిత్రం కన్నప్ప ఈ సంవత్సరం చాలా అంచనాలు ఉన్న చిత్రాలలో ఒకటి. విష్ణు మంచు ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ సినిమా ఓ శివ భక్తుడి కథతో ఫ్యాంటసీ డ్రామాగా రూపొందింది. ఈ చిత్రానికి ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించారు మరియు ఈ చిత్రం ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో సెట్స్ మీదకు వెళ్ళింది మరియు దీని షూటింగ్ న్యూజిలాండ్లో జరుగుతోంది. ఈ చిత్రం మొదట తెలుగులో చిత్రీకరించబడింది మరియు ఇది తమిళం, కన్నడ మరియు మలయాళం భాషలలో డబ్ చేయబడి విడుదల చేయబడుతుంది. పౌరాణిక నాటకంలో నక్షత్ర తారాగణం ఉంది మరియు ఈ చిత్రంలో ప్రభాస్ శివునిగా అతిథి పాత్రలో నటిస్తున్నట్లు గతంలో నివేదించబడింది. కానీ కొత్త బజ్ ఏంటంటే నటుడు ఈ చిత్రంలో శివుడి పాత్రలో కనిపించడం లేదు. బదులుగా అతను చిత్రంలో నాదీశ్వరుడు పాత్రను పోషిస్తున్నాడు. గుల్టే నివేదికల ప్రకారం ప్రభాస్ బృందం తన రాబోయే సైన్స్ ఫిక్షన్ చిత్రం కల్కి ఏడి టూ ఎయిట్ నైన్ ఎయిట్లో శ్రీ మహావిష్ణువును పోలిన పాత్రను పోషిస్తున్నందున ఈ చిత్రంలో నటుడి కోసం విభిన్నమైన పాత్రను అందించమని కన్నప్ప బృందాన్ని అభ్యర్థించారు. ప్రస్తుతం ఈ సినిమాలో శివుడి పాత్రను అక్షయ్ కుమార్ పోషిస్తాడని అధికారిక ప్రకటనలు రావాల్సి ఉందని అంటున్నారు. వర్క్ ఫ్రంట్లో ప్రభాస్ చివరిసారిగా సలార్లో కనిపించారు మరియు అతనికి పైప్ లైన్లో చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. నటుడు మారుతితో the Raja Saab, Sandeep వంగారెడ్డితో స్పిరిట్ మరియు ప్రశాంత్ నీల్తో సలార్ పార్ట్ టూ, శౌర్యాంగ పర్వం చిత్రాల షూటింగ్ను త్వరలో ప్రారంభించనున్నారు. జూన్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగున పెద్ద స్క్రీన్లలో విడుదల కానున్న ఈ చిత్రం కల్కి ఏడీ టూ ఎయిట్ నైన్ ఎయిట్ విడుదల కోసం అతను ఎదురు చూస్తున్నాడు. నాగాశ్విన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో ప్రభాస్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దిశా పటాని, దీపికా పదుకొనే తదితరులు నటించారు.